అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను విశాఖపట్నం నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి ఉదయ్ డబల్ డెక్కర్ ట్రైన్లో ఉన్నాను. సో ఇది అప్పర్ డెక్కర్ అని పిలుస్తారు. సో ఈ అప్పర్ డెక్కర్లో అంటే డబుల్ డెక్కర్ ప్రయాణం ట్రైన్లో ప్రయాణం చేయడం అనేది ఫస్ట్ టైం. సో ఈ ఉదయ్ డబుల్ డెక్కర్ ట్రైన్ ఏ విధంగా ఉంటుంది, ఎక్కడెక్కడ అవుతుంది, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. నేను ప్రజెంట్ ఈ ఉదయ్ డబుల్ డెక్కర్ ట్రైన్లో అప్పర్ డెక్కర్లో ఉన్నాను. సో ఈ అప్పర్ అప్పర్ డెక్కర్లో మనం చూసినట్లయితే విండో సీట్ అనేది నాకు రావడం జరిగింది. దో ఒకసారి బయటికి ఒకసారి చూస్తే ఆ ఈ ట్రైన్ ఏ విధంగా ఉంటుందని ఇక్కడ కనిపిస్తుంది మీకు. సో మామూలుగా ట్రైన్ల కన్నా ఇది కాస్త డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే డబుల్ డెక్కర్ కాబట్టి దీంట్లో చాలా పెద్దగా ఉంటుంది, అంటే వెడల్పులో పెద్దగా ఉంటుంది, పొడుగులో పెద్దగా ఉంటుంది, చాలా ఎత్తుగా కూడా ఉంటుంది అనమాట ఈ ట్రైన్. సో ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే కింద ఒక డెక్కర్ కనబడుతుంది, పైన కూడా ఒక డెక్కర్ కనబడుతుంది కదా మనకి క్లియర్గా. ఇదంతా కూడా విశాఖపట్నం నుంచి తిరుపతి వెళ్ళడానికి ఈ ట్రైన్ బాగా ఉపయోగపడుతుంది. ఇది నైట్ టైం ఎక్కువగా ప్రయాణం చేస్తుంది. The same time మనకి ఇది కూర్చుని వెళ్ళడానికి మాత్రమే అవకాశం ఉంటుంది, దీంట్లో పడుకోవడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో పెద్దవాళ్ళకైతే మాత్రం చాలా కష్టం ఈ ఈ ట్రైన్లో జర్నీ చేయడం, ఎందుకంటే ఆల్మోస్ట్ నైట్ బయలుదేరితే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి ఇది ఆ తిరుపతికి వెళ్తుంది కాబట్టి ఇంతసేపు పెద్దవాళ్ళు కూర్చోవడం అనేది చాలా కష్టం ఈ ట్రైన్లో. సో ఈ ఉదయ్ డబుల్ డెక్కర్ ట్రైను విశాఖపట్నం నుంచి ఆదివారం, అలాగే ట్యూస్డే అండ్ ఫ్రైడే అక్కడ పదకొండు గంటలకు రాత్రి బయలుదేరుతుంది. దీని ట్రైన్ నెంబర్ వచ్చి double two seven zero seven అనమాట. పెద్దవాళ్ళకైతే I mean అందరికీ కలిపి అంటే ఒక్కొక్కరికి కలిపి నైన్ ట్వంటీ ఫైవ్ ఛార్జ్ చేస్తారు. సో అదే సీనియర్ ఫీమే ఫీమేల్ అయితే ఫోర్ నైంటీ ఫైవ్ అవుతుంది. అలాగే సీనియర్ మేల్ అయితే ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఛార్జ్ చేస్తారు ఈ ట్రైన్లో. సో ఇది విశాఖపట్నం నుంచి కాకుండా విజయవాడ నుంచి కూడా ఇది వెళ్తుంది. సో విజయవాడ నుంచి వెళ్తున్నప్పుడు అయితే డబల్ టూ సెవెన్ ఎయిట్ దీని నెంబర్ అనమాట. సో ఇది ఆ డబుల్ డెక్కర్ ట్రైన్ మీద ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళకి విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే డే టైం ఇది ఎక్కువగా తిరుగుతుంది అటు. సో అటు వెళ్తున్నప్పుడు దువ్వాడ, అనకాపల్లి, తుని, సామర్లకోట, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, న్యూ గుంటూరు, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గుంటూరు, రేణిగుంట, ఆ తర్వాత తిరుపతి స్టేషన్లో ఆగుతుంది అనమాట. మనం ప్రజెంట్ ఇప్పుడు కింద అంటే లోయర్ ఇక్కడ డెక్కర్లో ఏ విధంగా ఉంటుంది, అప్పర్ డెక్కర్లో ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని బయట నుంచి మీకు నేను చూపించడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు లోనకి వెళ్ళి లోన ఏ విధంగా ఉంటుందని కూడా మీకు చూపిస్తాను. నేను ప్రస్తుతము సామర్లకోటలో అయితే ఈ ట్రైన్లోకి రావడం జరిగింది. అక్కడ నుంచి బయలుదేరిన train three thirty four o'clock కల్లా విజయవాడ వచ్చేసింది అనమాట. సో విజయవాడ వస్తున్నప్పుడు లోన్ నుంచి అప్పర్ క్యాబిన్ అంటే అప్పర్ డెక్కర్ నుంచి ఇక్కడ వీడియో మీకు రికార్డ్ చేయడం జరుగుతుంది రైల్వే స్టేషన్కి. సో అప్పర్ డెక్కర్లో దీంట్లో ప్రయాణం చేస్తే మాత్రం ఒక ఫ్లైట్లో వెళ్తున్నట్టుగా ఫీల్ అయితే ఉంటుంది, ఎందుకంటే అన్నిటికీ అందరికన్నా పెద్దగా ఎత్తులో ఉంటుందన్నమాట మనం కూర్చున్న పొజిషన్ అయితే. సో అది ఏ విధంగా ఉంటుందనేది కూడా మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. మనం ట్రైన్ అయితే మెల్లగా విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే రావడం జరిగింది. ఫోర్ ఓ క్లాక్కే రావడం జరిగింది మన ట్రైన్ ఇది.
సో మీకు చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ టైం కనుక కనుక ఈ డబుల్ డెక్కర్ ట్రైన్లో ప్రయాణం చేస్తే ఒక ఫీల్ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. సో మనం ఒకసారి లోన కూడా ఏ విధంగా ఉంటుంది మీకు చూపిస్తాను. ఎందుకు మనం లోనకి వెళ్ళినప్పుడు ఈ విధంగా డౌన్ అన్నమాట, ఇది అంటే లోయర్ డెక్కర్కి వెళ్తాము ఈ విధంగా, దానిపైన అప్పర్ డెక్కర్ అనమాట. సో ఆల్మోస్ట్ నేను మొత్తం అంతా కలిపి వన్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ సీట్స్ ఉంటాయి అన్నమాట. దీంట్లో రైట్ సైడ్ ఏమో టూ సీట్స్ కనిపిస్తున్నాయి, లెఫ్ట్ సైడ్ ఏమో త్రీ సీట్స్ కనిపిస్తున్నాయి, చూసారు కదా. సో మధ్యలో ఒక డైనింగ్ హాల్ లాగా టేబుల్ లాగా కనిపిస్తుంది. మనం ఈ విధంగా పైకి వెళ్తాం, బయటకు వెళ్తాం అనమాట. ఒకసారి చివరి నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఒక లోయర్ డెక్కర్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మీకు ఇక్కడ వీడియో చూపించడం జరుగుతుంది. నైట్ టైం కాబట్టి లైటింగ్ లేదు, డే టైం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. సో ఇది ఓన్లీ కూర్చోవడానికి మాత్రమే కంఫర్టబుల్, పడుకోవడానికి అయితే చాలా కష్టం. ఇది డబుల్ డెక్కర్ udaytrain అనమాట. సో మనం ఒకసారి పైనుంచి వెళ్ళి పైనుంచి కిందకి నడుచుకుంటూ వెళ్తున్నారు కనిపిస్తుంది, చూసారు కదా. మనం ఇప్పుడు అప్పర్ డెక్కర్లో ఉన్నాము. అప్పర్ డెక్కర్ నుంచి కిందకి ఏ విధంగా వెళ్తారు అనేది ఇక్కడ చూపించే ముందు మొత్తం రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా మనకి చూపించడం జరుగుతుంది. ఇదిగో కిందకి వెళ్ళడం జరుగుతుంది అనమాట. అంటే అప్పర్ డెక్కర్ నుంచి బయటికి వెళ్ళడానికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఇదంతా కూడా ఏసీ అనమాట, సెంట్రల్ ఏసీ కాబట్టి చాలా చల్లగా ఉంటుంది ఆ జర్నీ అలా అంతా కూడా. మనకి ఇదిగో కింద అలాగే అప్పర్ డెక్కర్ అలాగే లోయర్ డెక్కర్ అనమాట. మనకైతే upper decker seat number ninety five వచ్చింది. సో మీకు ఒకసారి మరొకసారి అప్పర్ డెక్కర్ ఏ విధంగా ఉంటుందో మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఒక పక్క ఇద్దరు రెండు సీట్లు, ఒక పక్క మూడు సీట్లు సిట్టింగ్ అరేంజ్మెంట్ అనేది ఇక్కడ జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక ఈ డబల్ డెక్కర్లో ప్రయాణం ప్రయాణం చేస్తే మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పెద్దవాళ్ళకి అయితే మాత్రం చాలా కష్టం. సో ఫస్ట్ టైం కానీ మీరు మన వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి, బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఈ వీడియో చూసారు కాబట్టి అసలు మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మన వీడియోలో మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching John Sir Kakinada YouTube channel.